నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రేపు ఒకటో తారీఖున అంటే సెప్టెంబర్ ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు జమ అయ్యే జిల్లాల వారీగా ట్రెజరీల వివరాలు వీడియోలో తెలుసుకుందాము. అలాగే బిల్లుల ప్రజెంట్ స్టేటస్ కూడా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఉద్యోగులు మరియు పెన్షనర్ల బిల్లుల కదలిక, నిధుల విడుదలకు సంకేతాలు, సానుకూల సంకేతాలు. కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని మండల విద్యా శాఖకు చెందినటువంటి ఒక ఆమోదిత బిల్లు ప్రాసెసింగ్ ప్రయాణం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు మరియు పెన్షనర్ల వేతనాల చెల్లింపుల స్థితిపై కీలక సూచనలు అయితే అందిస్తుంది. బిల్లు ప్రాసెసింగ్ ఎలా ఉందంటే ఎంఈఓ కార్యాలయం వద్ద ఈ బిల్లు అనేది ఆగస్టు పంతొమ్మిదిన M E O mandal revenue mandal education officer M E O కార్యాలయానికి చేరింది. ఎంఈఓ ఆఫీ కార్యాలయం ఆగస్టు ఇరవై ఒకటో సాయంత్రం తేదీ సాయంత్రం మూడు గంటలకు బిల్లును అయితే విజయవంతంగా ప్రాసెస్ అయితే చేసింది. ఇక తదుపరి ఎస్టీఓ కార్యాలయము అంటే తదనంతరం ప్రాసెస్ చేయబడినటువంటి బిల్లు అదే రోజు అంటే ఆగస్టు ఇరవై ఒకటో తేదీన సబ్ ట్రెజరీ ఆఫీస్ ఎస్టీఓ గారికి చేరింది. ఎస్టీఓ కార్యాలయం ఆగస్టు ఇరవై ఐదో తేదీన మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఈ బిల్లును అయితే ప్రాసెస్ చేసింది. ఏటీఓ కార్యాలయం చివరిగా ఈ bill assistant treasury officer A T O గారికి చేతికైతే వెళ్ళింది. ఆగస్టు ఇరవై ఐదో తేదీన వారిచే ఆమోదించబడింది, ప్రాసెస్ చేయబడింది. ఈ విధంగా అనేక దశలను దాటి ప్రాసెస్ చేయబడినప్పటికీ ఈ బిల్లు యొక్క ప్రస్తుత చెల్లింపు స్థితి వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్గా అయితే ఉంది. నిధుల కొరతతో నిలిచిపోయిన చెల్లింపులు ప్రస్తుతం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ ఉద్యోగుల వేతనాల బిల్లులు మరియు పెన్షన్లు ఇదే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో అయితే ఉన్నట్టు తెలుస్తోంది. ఇది రాష్ట్ర ఖజానాలో నిధుల కొరతను స్పష్టం చేస్తుంది. తద్వారా అనేక బిల్లులు చెల్లింపులకు నిలిచిపోయాయన్నమాట. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావాన్ని అయితే చూపుతుంది. అలాగే మనకు మంగళవారం రోజున అంటే సెప్టెంబర్ రెండవ తేదీన ఆర్బీఐ బాండ్ల వేలం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఐదు వేల కోట్ల రూపాయలు అయితే నిధుల రాక అయితే ఉందండి. ఇందులో వచ్చేసి మొదటి వెయ్యి కోట్లను తిరిగి ఎనిమిది సంవత్సరాల్లో, తర్వాత వెయ్యి కోట్లను తొమ్మిది సంవత్సరాల్లో, తర్వాత పదహైదు వందల కోట్లను పదకొండు సంవత్సరాల్లో, తర్వాత పదహైదు వందల కోట్లను పన్నెండు సంవత్సరాలు, తర్వాత ఎనిమిది వందల కోట్లు. ఈ విధంగా అయితే ఆర్బీఐ ద్వారా బాండ్ల వేలం ద్వారా సెప్టెంబర్ రెండు టోటల్గా ఐదు వేల కోట్లకు ఇంటెంట్ అయితే పెట్టింది. సో ఈ నిధులు అయితే రావాల్సి ఉందన్నమాట. సో రాష్ట్ర ప్రభుత్వ రుణ సేకరణ ఆశలు చిగురిస్తున్న ఉద్యోగ పెన్షనర్లు. అయితే సెప్టెంబర్ రెండవ తేదీ మంగళవారం జరుగుతున్నటువంటి వేలంలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల కోట్ల రుణానికి సేకరించడానికి ఇంటెంట్ పెట్టింది. ఈ రుణ సేకరణ వరుసగా ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు సంవత్సరాల కాల పరిమితితో అయితే తిరిగి చెల్లింపులు అయితే చేయనున్నారనమాట. మొదటి వెయ్యి కోట్లు తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, తర్వాత వెయ్యి కోట్లను తొమ్మిది సంవత్సరాలు, తర్వాత పదిహేను వందల కోట్లను పదకొండు సంవత్సరాలు, తర్వాత పదిహేను వందల కోట్లను మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు తిరిగి చెల్లించేలాగైతే ఈ రుణం మొత్తం అదే రోజు సాయంత్రానికి రాష్ట్ర ఖజానాకు చేరుకునే అవకాశం అయితే ఉంది రెండవ తేదీన. ఇక వేతనాల చెల్లింపుపై సానుకూల ప్రభావం. రాష్ట్ర ఖజానాకు ఐదు వేల కోట్లు చేరడం ద్వారా నిధుల కొరత కొంతమేర తీరుతుంది. ఈ పరిణామం నేపథ్యంలో సెప్టెంబర్ ఒకటో తేదీన బిల్లులలో కదలిక గణనీయమైన మార్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి సెప్టెంబర్ ఒకటి మరియు రెండు తేదీలలో ఉద్యోగుల జీతాలు మరియు పెన్షన్ బిల్లులు ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ నిర్ణయం ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఆశలు రేకెత్తిస్తోంది. నిధులు విడుదల కాగానే నిలిచిపోయినటువంటి యొక్క వేతన వేతనాలు మరియు పెన్షన్ల చెల్లింపులు తక్షణమే ప్రారంభమై లబ్ధిదారులకు ఉపశమనం అందిస్తుందని అయితే ఆశిద్దాం. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించినటువంటి ఈ యొక్క పే స్లిప్స్ అయితే చాలామంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా పే స్లిప్స్ ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే వెంటనే వారి వారి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోగలరు. పే స్లిప్లో మీరు మీ యొక్క personal details, earnings, deductions, additional quantum of pension అండి ఎవరికైతే అప్లికబుల్ ఉందో వాళ్ళకి యాడ్ అయిందా లేదా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు చాలామందికి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు డిడక్షన్ ఉండదు కాబట్టి అటువంటి వారికి మినహాయింపులు అయితే లభిస్తుంది. సో అవి అక్కడ కోత ఏమైనా విధించారా అనేది చెక్ చేయండి. అలాగే కమ్యూటేషన్ వివరాలు, కమ్యూటేషన్ మనం ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనే డీటెయిల్ వివరాలు అయితే ఉంటాయి మన పేస్లిప్లోనే. సో పెన్షనర్స్కి ముఖ్యంగా ఇక ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ గురించి కూడా ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులు లేదా పెన్షనర్లు అయినట్లయితే ఖచ్చితంగా ఒకరికి మాత్రమే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ అయితే మినహాయించాలి. ఇద్దరికి మినహాయించినట్లయితే అది వెంటనే మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇకపోతే డిఆర్ వివరాలు, యూజీసీ స్కేల్ పొందుతున్న వారికి నలభై ఆరు శాతము డిఆర్, అలాగే స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ పొందుతున్న స్కేల్స్ పొందుతున్న వారికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ డిఆర్లు కలిసాయా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే డిడిఓ కోడ్ దీనికి సంబంధించి ఏమైనా పెన్ పేమెంట్కి సంబంధించి డౌట్స్ ఉన్నట్లయితే డీడీఓను కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే డీడీఓ కోడ్ మనకు పేస్లిప్లో అందుబాటులో ఉంటుంది. మనకు ఏ డీడీఓ నుంచి ఈ యొక్క అమౌంట్ అయితే ట్రాన్స్ఫర్ బదలాయిస్తుందో సో ఆ యొక్క డీడీఓ కోడ్ అయితే ఉంటుంది. ఇక ఏమైనా లోపాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రాతపూర్వకంగా మీ యొక్క సబ్ ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఇది భవిష్యత్తులో మనకు ఎంతో ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇకపోతే పెన్షన్ బిల్లు, చాలామందికి పెన్షనర్స్ వారి యొక్క పెన్షన్ బిల్లులో పెన్షన్ బిల్ నెంబర్ అయితే రావాలని అయితే కోరుతున్నారు. ప్రభుత్వం త్వరలోనే వీటికి సంబంధించి పెన్షనర్లకు కూడా వారి యొక్క పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునేలాగా బిల్ నెంబర్ని అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంది. తర్వాత బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్, గతంలో సిఎఫ్ఎంఎస్ నందు బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ అందుబాటులో ఉండేది. దాన్ని తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది పెన్షనర్స్ ఈ యొక్క బెనిఫిషరీ అకౌంట్ స్టేట్మెంట్ని అయితే కోరుకుంటున్నారనమాట. దీనివల్ల పెన్షనర్లకు మరింత పారదర్శకత పారదర్శకత అంది అందుతుందన్నమాట. సో ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు అయితే స్క్రీన్ పైన చూడొచ్చు. అలాగే ఎస్టీఓ గారి పరిధిలో సో బిల్ యొక్క స్టేటస్ వచ్చేసి దాదాపు తొంభై తొమ్మిది పర్సెంట్ బిల్లు అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఏవైతే అతి తక్కువ మొత్తంలో బిల్లులు అయితే ఇంకా బిల్ not approval స్టేజ్లో ఉన్నవి అవి కూడా మనకు రేపటికల్లా waiting for fund clearance stage నుంచి ఈ కుబేర్ కూడా చేరుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం బిల్లుల యొక్క స్టేటస్ అన్నమాట. ఇక ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ కానున్న డిపార్ట్మెంట్ వారీగా స్క్రీన్ పైన అయితే చూడొచ్చు. అలాగే ఒకటో తేదీని జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే జిల్లా ట్రెజరర్ లిస్ట్ అయితే స్క్రీన్ పైన చెక్ చేయండి ఫ్రెండ్స్. విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఎస్టీఓ పరిధిలో అయితే చెక్ చేయండి. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఎస్టీఓ పరిధిలో చెక్ చేయండి. కృష్ణా జిల్లాలో, అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించి ఎస్టీఓ పరిధిలో చెక్ చేయండి. అనంతపురం జిల్లాలో, చిత్తూరు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, ప్రకాశం జిల్లా. ఫ్రెండ్స్ వీడియోని అయితే పాస్ చేసి చూసుకోండి. నెల్లూరు జిల్లా ఏవైనా మీ యొక్క ట్రెజరీ నేమ్ వచ్చిందా లేదా అనేది వీడియోని పాస్ చేసి అయితే అక్కడక్కడ చూసుకోండి. కర్నూలు జిల్లా, అలాగే కడప జిల్లా, చిత్తూరు జిల్లా. సో ఇవే కాకుండా ఇంకా పేస్లిప్లో మీరు గమనించవలసిన, సరిచేయాల్సిన అవసరం ఉన్నటువంటి ఇతర అంశాలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఆ విషయాలు మన తోటి పెన్షన్ మిత్రులందరికీ తెలిసి సంఘ నాయకుల ద్వారా వీటికి కూడా సరి చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఎప్పటిలాగే ఈ యొక్క ఆగస్టు నెల జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు స్టేటస్ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.